హలో మరియు నమస్కారం. నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమ్. మీ అందరినీ ఈ సమావేశంలో స్వాగతిస్తున్నాను. మీరు అందరూ బాగున్నారని మరియు ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఈ రోజు ఈ వీడియోలో నేను మీ అందరితో మాట్లాడబోతున్నాను ఎన్ని టాక్ని మీద డయాలసిస్ చేయించుకోవచ్చో. సాధారణంగా ఓపీడీలో రోగులు వస్తే, ప్రత్యేకంగా కిడ్నీ సమస్యలతో ఉన్నవారు, క్రానిక్ కిడ్నీ వ్యాధి ఉన్నవారు లేదా నెఫ్రోటిక్ సిండ్రోమ్ ఉన్నవారు లేదా ఐజీఎఫ్ లేదా పీపీటీ వంటి సమస్యలతో ఉన్నవారు, వారు వచ్చి మొదటగా అడిగే ప్రశ్న ఇదే: మేడం, మా క్రియాటినిన్ ఇప్పుడు మూడు ఉంది కాబట్టి మేము డయాలసిస్ చేయించుకోవాలా? అలా అయితే మా డయాలసిస్ ఆగిపోదా అని. కాబట్టి ఈ రోజు నేను ఈ విషయంపై మాట్లాడబోతున్నాను. అంటే ఎంత క్రియాటినిన్ ఉన్నప్పుడు మేము డయాలసిస్ చేయించుకోవాలి అనేది తెలుసుకుందాం. అయితే ఈ రోజు వీడియోలో ఎంత క్రియాటినిన్ ఉన్నప్పుడు డయాలసిస్ చేయించుకోవాలో తెలుసుకుందాం. మీ అందరికీ తెలిసినట్లుగా మరియు మీరు చదివినట్లుగా మన శరీరంలో రెండు కిడ్నీలు ఉంటాయి మరియు ఈ రెండు కిడ్నీల పని మన శరీరంలో ఉన్న వ్యర్థ పదార్థాలను ఫిల్టర్ చేయడం. అంటే సింపుల్ భాషలో చెప్పాలంటే కిడ్నీ పని మన రక్తాన్ని ఫిల్టర్ చేయడం. మరియు అది ఎలా ఫిల్టర్ చేస్తుందో, ఇప్పుడు కిడ్నీ లోపల నెఫ్రాన్స్ ఉంటాయి మరియు ఇవి కేవలం ఒకటి లేదా రెండు నెఫ్రాన్స్ కాదు, మిలియన్ల నెఫ్రాన్స్ ఉంటాయి. మరియు ఈ నెఫ్రాన్స్ పని మన రక్తాన్ని ఫిల్టర్ చేయడం మరియు మూత్రం ద్వారా ఈ మలినాలను బయటకు పంపడం. అయితే నార్మల్ క్రియాటినిన్ స్థాయి ఏమిటో తెలుసుకుందాం. మహిళల విషయానికి వస్తే సాధారణ క్రియాటినిన్ విలువ సున్నా పాయింట్ ఐదు నుండి ఒకటి పాయింట్ సున్నా ఎంజీడిఎల్ లేదా సున్నా పాయింట్ ఐదు నుండి ఒకటి పాయింట్ ఒకటి ఎంజీడిఎల్ ఉంటుంది. అదే పురుషుల విషయానికి వస్తే పురుషులలో సున్నా పాయింట్ ఆరు నుండి ఒకటి పాయింట్ రెండు ఎంజీడిఎల్ ఉంటుంది. ఇప్పుడు మీ క్రియాటినిన్ పెరుగుతుంటే దాని అర్థం మీ కిడ్నీ సరిగా పనిచేయడం లేదు. ఇప్పుడు మీ కిడ్నీ సరిగా పనిచేయకపోతే ఇది కొన్ని దశలుగా విభజించబడుతుంది. ఉదాహరణకు స్టేజ్ వన్ గురించి మాట్లాడితే ఇందులో మీ కిడ్నీ తొంభై ప్లస్ అంటే ఒకటి ఇరవైకి సమీపంగా ఉంటుంది. మీ జీఎఫ్ఆర్ వస్తుంటే దాని అర్థం మీ కిడ్నీ చాలా ఆరోగ్యంగా ఉంది మరియు మీ కిడ్నీ మీ టాక్సిన్లను బాగా బయటకు తీస్తోంది. స్టేజ్ టూ గురించి మాట్లాడితే మీ జీఎఫ్ఆర్ విలువ తొంభై కంటే తక్కువగా వస్తుంది, అంటే ఎనభై ఐదు. దీని అర్థం ఏమిటంటే కిడ్నీ మీ రక్తాన్ని ఫిల్టర్ చేస్తోంది. దాని జీఎఫ్ఆర్ ఎనభై ఐదు ఉంది అంటే కిడ్నీపై గాయం ఏర్పడింది. మూడవ స్టేజ్లో మాట్లాడితే ఇది ఇరవైకి సమీపంగా ఉంటుంది. ఇరవైకి సమీపంగా మీ జీఎఫ్ఆర్ వస్తే దాని అర్థం కిడ్నీ ఇప్పుడు అంత బాగా పనిచేయడం లేదు. అది ఎంత బాగా పనిచేయాలో అంత బాగా పని చేయడం లేదు.
మనం నాలుగు దశల గురించి మాట్లాడితే అందులో జిఎఫ్ఆర్ విలువ నాలుగు లేదా ఐదు దగ్గరగా ఉంటుంది. అంటే మీ కిడ్నీ ఇప్పుడు పని చేయడం లేదు అని అర్థం. ఇప్పుడు మీకు డయాలసిస్ అవసరం ఉంది. ఇప్పుడు జిఎఫ్ఆర్ ఐదు వచ్చినప్పుడు మాత్రమే డయాలసిస్ చేయించుకోవాలి. మరియు ఇంకా చాలా లక్షణాలు ఉంటాయి, వాటి ఆధారంగా మీరు డయాలసిస్ చేయించుకోవచ్చు. మొదట మీరు గమనించాల్సింది మీ పొటాషియం స్థాయి ఎంత ఉందో. చూడండి, మన కిడ్నీలు పని చేయకపోతే మన రక్తంలో పొటాషియం పరిమాణాన్ని కూడా సమతుల్యం చేయలేవు. మీ పొటాషియం పెరుగుతుంటే, మీ పొటాషియం ఆరు లేదా ఏడు వరకు వెళ్తుంటే మరియు మీ క్రియాటినిన్ రెండు లేదా మూడు వరకు ఉంటే, మీరు ఇలా అనుకుంటే మా క్రియాటినిన్ ఇప్పుడే రెండు లేదా మూడు ఉంది కాబట్టి మాకు డయాలసిస్ అవసరం లేదు, మా మూత్రం కూడా చాలా బాగా వస్తోంది, మాకు ఎలాంటి లక్షణాలు కనిపించడం లేదు, మాకు మలబద్ధకం లేదు, మాకు వాంతులు రావడం లేదు కాబట్టి మాకు డయాలసిస్ అవసరం లేదు. కానీ మీ పొటాషియం పెరుగుతుంటే, ఆరు దగ్గరగా ఉంటే, ఏడు దగ్గరగా ఉంటే లేదా ఎనిమిది దగ్గరగా ఉంటే, మీ క్రియాటినిన్ రెండు లేదా మూడు మాత్రమే ఉన్నా సరే, మీ శరీరంలో ఎలాంటి లక్షణాలు కనిపించకపోయినా సరే మీకు తక్షణ డయాలసిస్ అవసరం ఉంటుంది. పొటాషియం పెరుగుతుంటే ఇది నేరుగా మీ గుండెపై ఒత్తిడి పెడుతుంది మరియు మీకు గుండెపోటు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. కాబట్టి మీ పొటాషియం ఏడు, ఎనిమిది లేదా ఆరు దగ్గరగా ఉంటే మీకు డయాలసిస్ అవసరం ఉంటుంది. రెండవ లక్షణం గురించి మాట్లాడితే మీకు గమనించాల్సిన అవసరం ఉంది. మీ మూత్ర ప్రవాహం ఎలా ఉంది? ఎక్కడైనా మీ మూత్రం పూర్తిగా శూన్యానికి సమానంగా ఉందా లేదా మీ మూత్ర ప్రవాహం పూర్తిగా తగ్గిందా అని. మీ పొటాషియం కూడా సాధారణ పరిధిలోనే ఉంది. మీ క్రియాటినిన్ నాలుగు లేదా ఐదు ఉంది. మీ యూరియా కూడా సరిగ్గా ఉంది. కానీ మీ మూత్ర ఉత్పత్తి లేకపోతే, శూన్యం లేదా చాలా తక్కువగా ఉంటే, అలాంటి పరిస్థితిలో కూడా మీకు డయాలసిస్ అవసరం పడవచ్చు. ఎందుకంటే కిడ్నీ పని మన రక్తాన్ని ఫిల్టర్ చేయడం మరియు అది రక్తాన్ని ఫిల్టర్ చేసినప్పుడు మూత్రాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఇప్పుడు మీ కిడ్నీ మూత్రాన్ని ఉత్పత్తి చేయడం లేదు, అది మూత్రం ద్వారా మీ రక్తాన్ని ఫిల్టర్ చేస్తుంది, మీ మలినాలను బయటకు తీస్తుంది. కాబట్టి మీ మూత్రం బయటకు రాకపోతే ఈ పరిస్థితిలో మీకు డయాలసిస్ అవసరం ఉంటుంది. కాబట్టి నేను ఆశిస్తున్నాను మీరు అర్థం చేసుకున్నారని. లక్షణాల ఆధారంగా మరియు ఎలా తెలుసుకోవాలో మనకు డయాలసిస్ అవసరమా లేదా అని. ఇప్పుడు మీరు గమనించాల్సిన విషయం ఏమిటంటే, మీ డయాలసిస్ జరగకపోయినా, మీ అన్ని స్థాయిలు బాగానే ఉన్నా, మీరు బీపీ, షుగర్ రోగి అయితే మీరు సరైన ఆహారం తీసుకోవాలి. మీరు మీ మందులను కొనసాగించాలి. షుగర్ మరియు బీపీని నిర్వహించుకోవాలి. తద్వారా భవిష్యత్తులో మీరు ఏదైనా రకమైన వ్యాధి, ముఖ్యంగా కిడ్నీ వ్యాధి నుండి బాధపడకూడదు. కాబట్టి మీరు కిడ్నీ రోగి అయితే మరియు మీ డయాలసిస్ ఏ లక్షణాలపై జరుగుతుందో లేదా ఎంత క్రియాటినిన్ స్థాయిలో జరుగుతుందో మీకు తెలియకపోతే, డాక్టర్ ఏ లక్షణాలను చూసి మీ డయాలసిస్ చేయిస్తారో ఈ వీడియో ద్వారా మీకు తెలిసి ఉండాలి అని నేను ఆశిస్తున్నాను. అందువల్ల ఈరోజు వీడియోలో ఇంతే. తర్వాతి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.